పక్షులు రెక్కలొచ్చాక గూళ్ళను వీడి, కన్నవాటితో బంధాన్ని వీడి నీలాకాశంలోకి ఎగిరిపోతాయి. ఆహారాన్ని తామే స్వీకరించుకుంటాయి. సమయం వచ్చినప్పుడు తమ జంటను తామే ఏర్పరచుకుంటాయి. బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించేందుకు మనిషి పశుపక్షాదుల నుంచి నేర్చుకోవలసింది ఎంతో ఉంది. మనిషి ఒక పద్ధతిగా ఎలా నడుచుకోవాలో తెలియజెప్పేందుకే దైవం ప్రకృతిని, మూగజీవాలను సృజించాడని శ్రీమన్నారాయణీయం తెలుపుతోంది. వశిష్ఠుడు శ్రీరాముడితో ఇదే మాట చెబుతాడు. ఈ పద్ధతిని నిశ్చయ భావంతో పాటిస్తే రామ జీవితంలో విజయం తథ్యం అన్నాడు. మూగజీవాలకు మాట రాదు. ఆ వైకల్యాన్ని అనుభవిస్తూనే తమ జీవితాన్ని తామే సక్రమంగా నడుచుకుంటాయి. మనిషికి మాట అనే గొప్ప అవకాశం ఉంది. ఔన్నత్యానికి అవసరమైన అన్ని వనరులను దేహంలో దైవం అమర్చాడు. అయినా సరే అనుకున్నది సాధించలేక మనిషి సతమతం కావటం తనపై తనకు నమ్మకం లేకపోవటం వల్లే అంటాడు చాణక్యుడు తన నీతి దర్పణంలో. నేను చెయ్యగలను అని అనుకున్నదే ఆత్మవిశ్వాసం. ప్రతిభ ఉండి ఆత్మవిశ్వాసం లేకపోతే మాత్రం ఏ రంగంలోనైనా ఎవరైనా సరిగ్గా రాణించలేరు. ఆత్మవిశ్వాసం అనేది మనిషికి ఒక దివ్య ఔషధంలా పనిచేస్తుంది. దృఢమైన సంకల్పం ఉంటే ఎవరైనా దేన్నైనా సాధించగలరు. మనిషికి సాధ్యం కానిదంటూ ఏమీ లేదని జాతి వివక్షకు వ్యతిరేకంగా జీవితమంతా పోరాటం చేసిన నెల్సన్ మండేలా అనేవారు. ఏ పనైనా సాధించే వరకు అది అసాధ్యంగానే అనిపిస్తుంది. ఆయన మాట ముందు మన మీద మనకి సరైన అవగాహన ఉండాలి. ఈ అవగాహన మన మాటల్లో ధ్వనించాలి. ఓటమి విజయానికి మెట్టు అన్నాడు శ్రీకృష్ణుడు. అందుకే అపజయానికి కుంగిపోకూడదు. ఎందుకు ఓటమి పాలయ్యాను అని తనను తాను ప్రశ్నించుకున్నవాడే విజయం సాధిస్తాడు. నేటి యువతీ యువకులు అపజయాన్ని తట్టుకోలేక ప్రాణాలు తీసుకుంటున్నారు. కన్నవారిని శోకాల పాలు చేస్తున్నారు. మానవ జన్మ అపురూపం. ఏదైనా సాధించేందుకు దైవం ఈ శరీరాన్ని ఇచ్చాడు. శరీర ఖలు ధర్మ సాధనం అంటాడు కాశీదాసు. కుమార సంభవంలో పాండవులు ఆత్మవిశ్వాసంతో అరణ్య అజ్ఞాతవాసాలను పూర్తి చేసుకొని యుద్ధం చేసి విజయం సాధించారు. తప్పుడు ఆలోచనకు మన మనసులో చోటు ఉండకూడదు. వాటి వల్ల ఆత్మవిశ్వాసం దెబ్బతినే ప్రమాదం ఉంది. మంచి ప్రవచనాలు వినాలి. ఎవరైనా గొప్ప పనులు చేసినప్పుడు వారితో సాన్నిహిత్యాన్ని ప్రయత్నించాలి. ఎప్పుడూ ముందు వరుసలోనే కూర్చోవాలి. వేదికపై ఎక్కి చక్కగా మాట్లాడగలగాలి. మన పని మీదే ఎక్కువ సమయం కేటాయించాలి. మన వాళ్ళ విశ్వాసాన్ని మనం చూరగొనడమే మనలో ఉన్న ఆత్మవిశ్వాసానికి ప్రతీక అంటాడు చాణక్యుడు. విజయం సాధించిన వారికి, సాధించని వారికి మధ్య తేడా ఆత్మవిశ్వాసమే అని తెలుసుకోగలిగితే గెలుపు మన అందుబాటులో ఉంటుందని ఆయన అనేవాడు. ఆత్మవిశ్వాసం అనేది మహా అద్భుతమైన గుణం. ఒక వ్యక్తి తన సరిహద్దులను అధిగమించి తనలోని నమ్మకాన్ని ప్రోత్సహించే మానసిక స్థితిని అది సూచిస్తుంది. సందేహం నుంచి విముక్తి పొందటానికి, తనను తాను ప్రేమించుకోవడానికి, విజయానికి నమ్మకం సాయం చేస్తుంది. వైఫల్యాలను ఎదుర్కోవడానికి ఈ నమ్మకమనే దోహదపడుతుంది. ఆశావాదం ఆత్మవిశ్వాసానికి మరో రూపం. ఆశయాలను సాధించేందుకు తనను తాను నమ్మే గుణాన్ని కలిగి ఉండాలి అంటారు రవీంద్రనాథ్ ఠాగూర్ తన గీతాంజలిలో. ఇలాంటి వారు సొంత సామర్థ్యంపై ఆధారపడతారు. ఈ సామర్థ్యం వల్ల ప్రతికూల ఆలోచనలు దరిచేరవు. అప్పుడు ఎల్లడల్లా విజయం మనదే.
మంది చిన్న చిన్న వాటికే కుంగిపోయి రోజుల తరబడి ఆలోచిస్తూ వాళ్ళని వాళ్ళు ఏదో కోల్పోయామనుకుంటూ డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలాంటి వాళ్ళని చూస్తుంటే చాలా జాలేస్తుంది. ఒక్కోసారి బాగా కోపం కూడా వస్తుంది. అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం లేదా అంత కుంగిపోయే బదులు, అంత ఆలోచించే బదులు ఒక్క నిమిషం తన జీవితం గురించి ఆలోచిస్తే తను ఎంత ఎత్తుకు ఎదగలడో ఎవ్వరూ ఊహించలేరు. కానీ అదనేది తెలుసుకోలేక చాలామంది కుంగిపోతూ ఉంటారు, తమ జీవితాన్ని కోల్పోతూ ఉంటారు. కొంతమంది అయితే మరీ దారుణంగా వాళ్ళు జీవితంలో పైకి ఎదుగుతూ ఉంటే వాళ్ళల్లో ఏమేమి లోపాలు ఉన్నాయా, కిందకి ఎలా దించాలా, వాళ్ళని మానసికంగా శారీరకంగా ఎలా బాధ పెట్టాలా, ఏ మాట అంటే వాళ్ళు అక్కడ కూర్చొని ఉంటారా అంటూ ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి మాటలకి తల ఉంచి అవి చెవులు దాకా చేరనివ్వకండి. ఒకవేళ పొరపాటున చెవిన చేరినా ఈ చెవిని విని ఆ చెవిని వదిలిపెట్టండి. మీరు చేరుకోవలసిన గమ్యం, మీరు సాధించవలసిన విజయం వేరే ఉంది అని గుర్తుంచుకోండి. మీ గురించి మీరు ఆలోచించడం మొదలు పెడితే వేరే వాళ్ళ గురించి ఆలోచనలు రమ్మన్నా రావు. నిరంతరం విజయం కోసం పయనిద్దాం. విజయాన్ని సాధించి మన జీవితాన్ని మనం గెలిచాము, భగవంతుడిచ్చిన ఈ జీవితాన్ని సద్వినియోగం చేసుకున్నాము అనే ధీమాతో ముందడుగు వేస్తే ఏ మనిషినైనా ఓడించగలిగే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అందుకే అంటారు, ఎప్పుడైనా కూడా ఆత్మవిశ్వాసానికి మించిన నమ్మకం మరొకటి ఉండదు అని పెద్దలు ఎప్పుడు.